నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే Nellore Magunta layout under bridge దగ్గర అయితే ఉన్నాము. Nellore Magunta layout under bridge ఏ స్థాయిలో ఉందో ఒకసారి నా బ్యాక్గ్రౌండ్లో చూసినట్టయితే మీరు ఎంత భారీగా వర్షం ఏదైతే పడిందో, భారీగాని కావచ్చు నార్మల్గా పడిన వాటర్ ఏవైతే ఉన్నాయో వాటర్ అన్నీ కూడా ఈ డ్రైనేజ్ దగ్గర బ్లాక్ అయిపోయి కూడా పూర్తిగా ఈ రోడ్ అయితే క్లోజ్ చేయడం జరిగింది. అయితే గతంలో కూడా వర్షం పడినప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ అయితే రావడం జరిగింది. నైట్ ఏదైతే వర్షం పడిందో ఆ వర్షం కారణంగా ఇంతకుముందు కూడా ఈ రోడ్డు క్లోజ్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ మళ్ళీ ఇదే సిచ్యువేషన్ కూడా ఇక్కడ magunta layout under bridge దగ్గర అయితే ఏర్పడింది. చూడండి ఒక్కసారిగా ఏ లెవెల్ వరకు వాటర్ వచ్చాయంటే దాదాపుగా మనం నడుచుకుని వెళ్ళే ప్రయత్నం కానీ చేసామంటే ఆల్మోస్ట్ మనం మునిగిపోయే అంత వాటర్ అయితే రావడం జరిగింది. అందుకని ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్ అంతా కూడా క్లోజ్ చేయడం జరిగింది. అటు పక్క వన్ కే రోడ్ ఏదైతే ఉందో ఇటు పక్క నుంచి వచ్చే వాహనదారులు కానివ్వచ్చు, ఎవరైతే నడుచుకుంటూ వచ్చే వాళ్ళు ఉన్నారో కూడా అందరూ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఈ గేట్లు పెట్టేసి ముందే హెచ్చరిక జారీ చేసి అక్కడి నుంచి ఆ రోడ్ని అయితే టర్నింగ్ చేయడం జరిగింది అనమాట. ఎవరైతే వాహనదారులు వస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా అక్కడి నుంచి మలుపు చేయడం జరిగింది. ఆ వాహనదారులు కూడా వెనక్కి పంపించే మార్గం అయితే ఉందన్నమాట. అయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ రోడ్ ఏదైతే ఉందో ఆర్టీసీ బస్సులు కానివ్వచ్చు, వాహనదారులు, కార్లు ప్రతి ఒక్కరు కూడా కేవీఆర్ సర్కిల్ ఏదైతే ఉందో అక్కడ అక్కడ దాకా అక్కడి నుంచి జొన్నవాడికి వెళ్ళే మార్గంలో ఎక్కువ వాహనాలు అయితే ప్రయాణిస్తూ ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు ఈ వర్షం పడిన ఏదైతే వాటర్ వచ్చి బ్లాక్ అవడం జరిగిందో దీనివల్ల రోడ్డు కూడా పూర్తి స్థాయిలో బ్లాక్ చేయడం జరిగింది. రోడ్లు కూడా వాహనదారులు కానివ్వచ్చు, ఎవరైతే నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేవారు కూడా పూర్తి స్థాయిగా బ్లాక్ చేయడం జరిగింది. అయితే వాటర్ ఇప్పుడు వాటర్ లెవెల్ చూసుకున్నట్టయితే మీరు పక్కన ఏదైతే ఈ ట్రాక్ ఉంటుందో, ఫుట్పాత్ ఉంటుందో ఆ ఫుట్పాత్ మీద కూడా నడుచుకొని వెళ్ళలేని పరిస్థితి అయితే ఏర్పడడం జరిగింది. ఒకసారి ఎంత వాటర్ అయితే వచ్చాయో మనం చూద్దాం పదండి. Present Magunta layout under bridge దగ్గర ఏదైతే వాటర్ ఉందో ఆ వాటర్ పక్కన ఉండే పంప్ ఆపరేటర్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నా చెప్పండి, ఈ వాటర్ అన్ని కూడా భారీ స్థాయిలో వచ్చి రోడ్డు అన్ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే దీన్ని క్లియర్ చేయడానికి ఎంతసేపు పట్టొచ్చు? దాదాపుగా రెండు గంటలు పడుతుందా?
సుమారు రెండు గంటలు పడుతుంది సార్. దీనికి పత్తేగానిపేట సైడ్ నుంచి ఎక్కువ ఫ్లో వాటర్ వస్తుంది సార్.
ఓకే.
ఎక్కువ రెయిన్ వదిలిన దానివల్ల, ఎక్కువ పెద్ద పెద్ద వర్షం వచ్చిన దానివల్ల ఇట్లా ఇదైంది. ఒక టూ అవర్స్లో క్లియర్ అయిపోతుందండి బ్రిడ్జ్.
అయితే పోయినసారి కూడా వర్షం ఏదైతే పడిందో దీని కారణంగా సేమ్ ఇదే రోడ్డు కూడా క్లోజ్ అవడం జరిగింది. అంటే మళ్ళీ రిపీట్గా ఇలాగే జరుగుతూ ఉంటే వాహనదారులు కానీ వచ్చి ఎవరైతే పాదయాత్రలు వీళ్ళు చేస్తూ ఉంటారు, నడుచుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా
సార్ మీరు మంచి మంచి పాయింట్ అన్నారు సార్. ఒక్కసారి బీభత్సంగా వచ్చినప్పుడు వర్షానికి ఎవరు ఏం చేయలేము సార్.
అంటే కరెక్టే last
heavy rain heavy rain వచ్చినప్పుడు ఏం చేసారు? హెవీ రెయిన్ వచ్చినప్పుడు మనం ఎన్ని మోటార్లు పెట్టి కొడతా ఉన్నాం కదా, ఆ మోటార్ ఒక టెన్ పర్సెంట్ వాటర్ ఇన్ఫ్లో కొడతా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బయట వాటర్ వచ్చేస్తే మనం ఏం చేయగలుగుతాం?
ఇక్కడ సంబంధించిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే దాదాపుగా హెవీ వాటర్ ఫాల్ ఏదైతే రెయిన్ ఫాల్ పడడం వల్ల ఈ రోడ్లన్నీ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. మన వాటర్ పబ్లిక్ ఉన్నారు, పబ్లిక్ని కూడా అడిగి తెలుసుకుందాం. నా వాటర్ అన్ని కూడా పోయినసారి కూడా ఇలాగే వాటర్ పడడం వల్ల వచ్చింది.
సార్, nellore పుట్టినప్పటి నుంచి కూడా ఇవన్నీ ఫుల్ అవుతున్నాయని ప్రతి రాజకీయ నాయకులకు, ప్రతి అధికారులకు అందరికీ తెలుసు.
ఓకే,
ఎప్పటికప్పుడు ఆల్టర్నేటివ్గా చూసుకోవటం తప్పితే ఊరిని ఆ కొస నుంచి ఈ కొసకి ఫ్లైఓవర్ వేస్తాం, ఈ కొస నుంచి ఆ కొసకి ఫ్లైఓవర్ వేస్తా అనే బదులు ఒక రైల్ ట్రాక్ మీద నుంచి అవతలకి ఇది వేస్తే మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రోజు కురిసే వర్షాలు కాదు ఇది, ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం అదే పరిస్థితి. ఇది ఎప్పటికప్పుడు మోటార్లు పెట్టి ఇది ఎట్లా అయిపోయిందంటే భార్య ఒకవైపు ఉంది, భర్త ఒకవైపు తిరుగుతున్నాడు, భార్య కోసం భర్త తిరుగులాట అయిపోయింది. ఇప్పుడు రైలు ట్రాకుల దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి దాటాలి. పసిబిడ్డలు స్కూళ్ళ నుంచి తీసుకెళ్లాలంటే జరగరాని జరిగితే ఏమైనా గవర్నమెంట్ దీని మీద ఏమైనా చర్య తీసుకుంటుందా? అందుకోసం దీని పరిష్కారం ఇప్పుడు అక్కడ మన రామలింగాపురంలో బ్రిడ్జి వేశారు, వాటర్ రాదన్నారు, ఫుల్గా వాటర్ వచ్చింది కదా, అదే పాత బ్రిడ్జినా కొత్తది వేశారు కదా, దాని సంగతి చెప్పమనండి.
అంటే ఇప్పుడు ఈ డ్రైనేజ్ ఏదైతే ఉందో దాని కారణంగా అంటారా, లేకపోతే ప్రతిసారి వర్షం పడేటప్పుడు ఇలాగే ఉంటుందా పరిస్థితి?
వర్షం పడి అప్పుడు ఇంతే సార్, ఈ డ్రైనేజీలు అన్నీ బ్లాక్లోనే ఉంటాయి. మున్సిపాలిటీ వాళ్ళు అప్పటికప్పుడే ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు చెట్లు పడినప్పుడే కరెంట్లు ఆపుతారు. ఈ వర్షాకాలం చెట్లు పడ్డాయని ఆ రోజులు అడుగుతారు. ముందరగా దాన్ని జాగ్రత్త పడి ముందరగా చేయరు ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళ పని కూడా అదే పని, నిండిపోయిన తర్వాత రోడ్ల మీద పరిగెస్తారు ఇది అది అని. వీటికి వీటికి శాశ్వత పరిష్కారం ఎవ్వరూ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజుతో సార్ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మునిగిపోతుందని తెలీదా? ఈ సంవత్సరం నీళ్లు వచ్చింది. ఒక్క మూడు గంటల వర్షానికి ఇంత ఇంత మునిగిపోతే ఇదే తెల్లారులు కురిస్తే ఇళ్ల పరిస్థితి ఏంది, ట్రాకుల పరిస్థితి ఏంది, ఇంట్లో బతికే వాళ్ళ పరిస్థితి ఏంది? అందుకోసం దీన్ని ఏమైనా శాశ్వత పరిష్కారం చేయగలిగితే చేయాలి సార్. లేకపోతే మన nellore జీవితం ఇంతే, అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు అంతే, రెండు భాగాలతో నిండిపోయింది.
సో చూస్తున్నారు కదా, పబ్లిక్ ఏమంటున్నారంటే ఇది డ్రైనేజ్ ఏదైతే వర్షం ఉందో ఈ వర్షం ప్రతిసారి కురిసేటప్పుడు కూడా ఇలాగే ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే వర్షం పడినప్పుడు అధికారులు వచ్చి దీన్ని క్లియర్ చేయడం కాదు, ముందుగానే అప్రమత్తంగా ఉండి ఈ వర్షాలు వచ్చేటప్పుడు కూడా ఈ వాటర్ అన్ని కూడా బ్లాక్ అవ్వకుండా ముందే జాగ్రత్తలు తీసుకొని పబ్లిక్ ఇబ్బంది లేకుండా శాశ్వత పరిష్కారం చేస్తే బాగుంటుందని చెప్పి పబ్లిక్ కోరుకుంటూ ఉన్నారు.